V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపారా? ఇక అంతే సంగతులు. వారిని కోర్టుకు తీసుకెళ్లి ప్రాసిక్యూషన్ చేస్తామని హెచ్చరించారు Tenali road transport officer Prasad. మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, సంక్రాంతి సెలవులు రావడంతో చాలామంది యువకులు లైసెన్స్ లేకుండానే బైకులు నడుపుతున్నట్లు మా దృష్టికి వచ్చిందని, ఇటీవల ఎదురెదురుగా రెండు బైకులు ఢీకొని ప్రమాదానికి గురయ్యారని గుర్తు చేశారు. యువకుల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని లైసెన్స్ లేకుండా మీ పిల్లలకు వాహనాలు ఇవ్వొద్దని పేర్కొన్నారు. అంతేకాకుండా మైనర్లు బైకులు నడుపుతున్నా తల్లిదండ్రులు పట్టించుకోకపోతే వారిపైన ప్రాసిక్యూషన్ ఉంటుందని చెప్పారు. ప్రత్యేకంగా హెల్మెట్ ధరించాలని, ఆడపిల్లలు కూడా వాహనానికి సంబంధించిన అన్ని పేపర్స్, లైసెన్సులు మీతో ఉంచుకోవాలని చెప్పారు. ఆటోలలో కూడా అత్యధికంగా ప్రయాణికులను ఎక్కించుకుంటున్నారని, వారిపై ఎన్నిసార్లు కేసు రాసినా అంతగా వారు పట్టించుకోవటం లేదని, ఇక సీరియస్గా చర్యలు ఉంటాయని చెప్పారు ఆర్టీఓ.
అందరికీ నమస్కారం. స్కూల్స్, కాలేజెస్ సెలవు రావడం సెలవులు రావడం అందరూ బైకుల మీద లైసెన్స్ లేకుండా తిరుగుతున్నారు. మేము మా దృష్టికి వచ్చాయి, ఇవి చూసాము. ఈ మధ్య యాక్సిడెంట్లు కూడా జరిగాయి. రెండు బైకులు గుద్దుకోవడం, ప్రమాదానికి గురవడం. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము. ఎవరు లైసెన్స్ లేకుండా బైక్ నడిపినా మేము వాళ్ళని కోర్టుకి తీసుకెళ్ళి ప్రాసిక్యూషన్ కూడా చేస్తాం, వాళ్ళ బండి సీజ్ చేయడమే కాకుండా. సో మేము చెప్పడం ఏంటంటే, ఈ పండగ సీజన్లో తల్లిదండ్రులు విచ్చలవిడిగా వాళ్ళ కొడుకులకి బండ్లు ఇచ్చేసి ఎలాగంటే అలాగా నడపడానికి వీల్లేదు. మీరు ఇవ్వడం వల్ల వాళ్ళు దాన్ని మాడిఫై చేసి, సైలెన్సర్లు ఎలాగంటే అలా మాడిఫై చేసి పెద్ద శబ్దం కలిగేటట్టు జనానికి ఇబ్బంది కలిగిస్తున్నారు. అదే కాకుండా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం ప్రాణాలకి ప్రమాదంగా మారుతున్నాయి. మేము ఈ పండగ సీజన్ను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక తనిఖీలు చేపట్టబోతున్నాము ఇంకా రాబోయే ఒక రెండు వారాలు. సో అందరూ అప్రమత్తంగా ఉండాలి. వాహనానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ మీరు క్యారీ చేస్తూ, అలాగే బైకర్స్ హెల్మెట్లు పెట్టుకుంటూ ఈ సైలెన్సర్స్ ఏం మాడిఫై చేయొద్దండి. సో లేని ఎడల మేము వాటిని పట్టుకొని కఠినంగా శిక్షిస్తాం, ప్రాసిక్యూషన్ కూడా పెడతామని నేను హెచ్చరిస్తున్నాను.
ఈ ప్యాసింజర్ ఆటోస్ ఉన్నాయి, వాళ్ళు నలుగురు మాత్రమే ఎక్కించుకోవాలి పెద్దవాళ్ళు అయితే. అలా కాకుండా వీళ్ళు చాలా అధిక మొత్తంలో ఎక్కించుకోవడం జరుగుతుంది. మేము అబ్జర్వ్ చేస్తాము, ఒక పది నుంచి పన్నెండు మందిని కూడా ఎక్కించుకున్నారు ఒక ఆటోలో. ఇది ఓవర్లోడ్ ఆఫ్ ప్యాసింజర్స్ కిందకు వస్తుంది. ఇది మేము కఠినంగా ఇదివరకే చర్యలు తీసుకున్నాం, ఇప్పుడు కూడా తగ్గట్లేదు. మేము ఎన్ని కేసులు రాస్తున్నా. సో ఇలాంటి ఆటోల్ని మేము సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతున్నాము. సో సీజ్ చేయడమే కాకుండా ఇంకా ఆ వెహికల్ని మేము ఒక వారం నుంచి రెండు వారాల పాటు మేము ఇవ్వకుండా కఠినంగా వ్యవహరించాలని మేము డిసైడ్ అయ్యాము. ఎందుకంటే మేము తీసుకున్న చర్యలు ఒకరిద్దరు చేస్తున్నా కూడా మా మాకు దానివల్ల ఫలితాలు రావట్లేదు. సో మేము ఇక్కడి నుంచి కఠినంగా వ్యవహరించాలనుకున్నాము. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు. అసలు ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు గేర్ ఉండే బండి వాడకూడదు. సో మేము చాలా అబ్జర్వ్ చేస్తున్నాము, మైనర్స్ కూడా డ్రైవింగ్ చేసి వాళ్ళు ఎలాగంటే అలాగ నడపడము. ఒకవేళ మీరు గేర్ లేని బండి వాడాలనుకుంటే కనీసం సిక్స్టీన్ ఇయర్స్ అన్నా ఉండాలి. అలా కాకుండా పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు వచ్చిన వాళ్ళు అంతా బండి నడిపేస్తున్నారు ఎలాగంటే అలా. సో అవి ప్రమాదాలకి గురవుతున్నారు. సో మీ తల్లిదండ్రులు మీరు చాలా కేర్ తీసుకోవాలి పిల్లల గురించి. వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉంది. సో వాళ్ళు ఇంకా చాలా ఏళ్ళు ఉండాలి, ఈ దేశానికి మంచి పౌరులుగా ఎదగాలి, ఈ దేశ దేశాభివృద్ధిలో పాలు పంచుకోవాలి. అలాంటి వాళ్ళు ఇలా యాక్సిడెంట్ ద్వారా అనుకోకుండా ప్రాణాలు కోల్పోవడం ఇది దేశానికి తీరని లోటు. మీ తల్లిదండ్రులు ఎంతో క్షోభపడతారనమాట. మీరు చూస్తుంటారు ఎన్నో యాక్సిడెంట్స్, ఇలాంటివి జరగకుండా మీరు కూడా తల్లిదండ్రులు కేర్ తీసుకోవాలి. అలాగే ఆడపిల్లలు కూడా అంటే మే మమ్మల్ని ఏమీ ఎన్ఫోర్స్ చేయరు, ఏమి డాక్యుమెంట్స్ అడగరు, హెల్మెట్ పెట్టుకొని పోయినా పర్లేదు అన్నట్లు డ్రైవ్ చేస్తూ ఉంటారు. మమ్మల్ని అడగరులే అమ్మాయిలు కదా అన్నట్లు. మేము వీటిని కూడా మేము దృష్టిలో ఉంచుకొని అమ్మాయిలకు కూడా చెప్పడం ఏంటంటే, మీరు కూడా అన్ని డాక్యుమెంట్స్ క్యారీ చేసి హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి లేడీస్ కూడా. సో చాలామంది లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు. సో నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని నియమాలన్నీ పాటించండి, పాటించి మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సహకరించండి. ప్రమాదాల నివారణకు కృషి చేసేలా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.